ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో 19వ తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు 11 ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 10 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Page of pentacles. లైఫ్లో మేనేజ్ చేయాలి. టైం మేనేజ్మెంట్, పీపుల్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు రెండు మెయింటైన్ చేయలేరు. పని చివరిదాకా వచ్చేదాకా కూర్చుని చివరిలో పరిగెట్టి ఇబ్బంది పడతారు. మీ మాట అందరూ వినాలి అనే తాపత్రయం, ముఖ్యంగా నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు అనే మాట ఈ మధ్య అందరిని నోటి నుంచి వస్తుంది. నన్ను ఎవరు అర్థం చేసుకోరు. ఎవరు అర్థం చేసుకుంటారు? మీరు ఎవరైనా అర్థం చేసుకుంటారా? చేసుకోరు. ఎవరి పర్సనల్ ఎజెండా వాళ్ళది. ప్రతి మనిషి నేను మాత్రమే కష్టపడుతున్నాను అనుకుంటాడు. అది పొరపాటు. సమాజంలో ఎవరి తగిన కష్టం ఎవరి తగిన పని వాళ్ళు చేస్తారు. ఇది గుర్తించాలి. ఎదుటి వాళ్ళని మీరు గుర్తించాలి, మిమ్మల్ని కూడా మీరు గుర్తించుకోవాలి. ఇంట్లో ఆడవాళ్ళు మీరు ఖాళీ కూర్చున్నారు అంటే పొద్దున్న నుంచి ఎంత పని, కాఫీ కలపడం మొదలెట్టి పని మనిషి రాకపోతే గిన్నె తోముకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి, వంట వండుకోవాలి, మళ్ళీ మిగతా తర్వాత పనులన్నీ ఉంటాయి కదా. ఇలాగా మన కష్టాన్నే కష్టం అనుకుని ఎదుటివాడి పని కష్టం కాదనుకుని అనుకోవడం పొరపాటు. ఈ సమయంలో మీరు ఆ రకమైన భావనలో ఉండి ఎదుటివాడిని తక్కువ చేసి ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసుకుని మీకు మీరు ఒత్తిడి పెంచేసుకుంటారు. డబ్బు సంపాదన ముఖ్యం ఎవరికైనా, వృత్తి ముఖ్యం, కానీ చుట్టుపక్కల సమాజంతో నలుగురితో కలవాలి. పని భారం మనం పెంచేసుకుని పక్క వాళ్ళని తిడితే కుదరదు. లోడు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మనసులో బరువు దింపుకోండి ముఖ్యంగా. అంటే ఆలోచించద్దు ఎక్కువ, మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకోండి, కలవండి, ఘర్షణపూరితంగా కాకుండా కూల్గా చెప్పండి. అది కూల్నెస్ని ప్రాక్టీస్ చేయండి. అది ముఖ్యమైన సూచన. అనవసరంగా నోరు జారద్దు, మాట జారద్దు, ఘర్షణ పడద్దు ఎవరితోటి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past star, present 9 of cups, future నైట్ ఆఫ్ సోర్డ్స్, మీ పాస్ట్లో ఇదే రకంగా మీ పనులు మానేసి పక్క వాళ్ళ పనులు చేసి అనవసరం పనులను చేసుకుంటూ ఉండి ఇబ్బందులు పడడం. ప్రజెంట్లో మీకు ఒక గీత గీసుకుని ఆ గీతలో మీరు బతకండి, ఎవరిని పట్టించుకోవద్దు, ఎక్కువ అనవసరం విషయాలు దూరద్దు, అనవసరం విషయాలు తలదూర్చొద్దు, మీ విషయాలు తలదూర్చనివ్వద్దు ఎవరిని కూడా. మీ పని ప్రయారిటీ. పొద్దున్న లేవంగానే ఏం చేయాలి పనులన్నీ చేసేసుకోండి. ఆఫీస్ లాగిన్ అయ్యారు, వర్క్ ఫ్రమ్ హోము. మధ్యాహ్నం 1 గంట దాకా కూర్చోకుండా పోతే 10 గంటలకు లాగిన్ అయిపోండి, 9 o'clock login అయిపోయి పెండింగ్ వర్క్స్ అన్ని పూర్తి చేసేసుకోండి. సాయంత్రం దాకా కూర్చోవద్దు. అలా చేయడం వల్ల హ్యాపీగా ఉంటారు మీరు. ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. రీస్టార్ట్, పనుల్లో రీస్టార్ట్ ఉంటుంది. ఆగిన పనులు మళ్ళీ మొదలవుతాయి. జీవనగమనంలో మార్పులు స్పష్టంగా మీకు కనబడుతూ ఉంటాయి. ఏ పనులు అయితే ఆగిపోయాయో అవన్నీ మీకు కనబడుతూ ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబంగా హీరోఫాంట్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబంలో మీ పనులు మీరు చేసుకెళ్తూ ఉంటారు, మీ బాధ్యతలను మీరు నెరవేర్చుకుంటారు, ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. అలాగే ప్రతి ఇష్యూకి కూడా మీకు 2-3 సొల్యూషన్లు ఉంటాయి, చేసుకెళ్తూ ఉంటారు. సామాజికంగా మీ పని మీరు చేసుకుంటే పెద్దగా ఎవరిని పట్టించుకోరు. మీకు మొదటి వారం, మూడో వారంతో బాగుంటుంది. నాలుగో వారం చిన్న చిన్న చికాకులు ఉంటాయి, కొంత వర్క్ ఒత్తిడి పెరుగుతుంది, తగ్గించుకునే ప్రయత్నం చేయండి. 25, 26 తారీఖుల్లో ప్రొఫెషనల్ అండ్ పర్సనల్ లైఫ్ రెండింటిలో కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి, అనవసరంగా ఎవరితో బాధించద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్, మీ మనోధైర్యానికి, మానసిక శక్తి, సామర్థ్యానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. మీరు చేయగలుగుతారు, ఎన్ని పనులైనా మీరు చేయగలుగుతారు. అయితే సిస్టమేటిక్గా ఉండాలి, జిగ్జాగ్గా వస్తే మీరు ఎదుర్కోలేరు. అందువల్ల మనోధైర్యం స్థిరంగా ఉండండి, భయపడద్దు. రకరకాల సమస్యలు వస్తాయి, ఏ సమస్య వచ్చినా కానీ ఉద్యోగం పోదు, వర్క్ లోడ్ పెరిగిపోతుంది. ఆ ఒత్తిడి మీరు మేనేజ్ చేసుకోవాలి అంతే. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 8 ఆఫ్ వ్యాండ్స్, ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది, గట్టిగా ప్రయత్నం చేయాలి. రెఫరెన్స్ జాబ్ దొరికే అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, ప్రత్యేక సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది అంతా కూడా. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్, కొంచెం అప్పు చేయాలి. 6 ఆఫ్ సోర్డ్స్, కొంచెం అప్పు చేయాల్సి వస్తుంది, మీకోసం కాకుండా వేరే వాళ్ళ కోసం అప్పు చేయాల్సి వస్తుంది. పొరపాటున మీ క్రెడిట్ కార్డులు వేరే వాళ్ళకి ఇవ్వద్దు. వేరే వాళ్ళకి ఇప్పుడు డిస్కౌంట్ ఆఫర్లు ఉన్నాయి, మీ కార్డు కావాలి, ఇలాంటి పనులు ఏం చేయొద్దు, ఇరుక్కుపోతే డబ్బులు అనవసరంగా పోతాయి. అలాగే ఫైనాన్షియల్ ఫ్లాట్లో డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ ఏపీకే ఫైల్స్ ఏవో ఓపెన్ చేసి చేయడం మూలంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇబ్బంది ఏమి ఉండదు, ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మూన్, కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు అనేవాళ్ళు అంటూ ఉంటారు. ఎమోషనల్ లైఫ్ అనేది చాలామంది పెరిగిపోయింది. ఫ్రస్ట్రేషన్ వాళ్ళు అనుకుని దవ్వకపోతే ఇంకేదో ప్రపంచంతో మునిగిపోయినట్టు ఫీల్ అయిపోయి ప్రతి వాళ్ళు కూడా గోల పెట్టేసి రకరకాల ఇబ్బందులు పడిపోతున్నారు, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తున్నారు. అలా కాకుండా పట్టించుకోవద్దు. కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి, మా తప్పు చెప్పిన మాట పడాల్సి వస్తుంది. మీకంటే చిన్నవాళ్ళు, వయసులో చిన్నవాళ్ళు, స్థాయిలో చిన్నవాళ్ళు మాటలు అంటారు, పట్టించుకోవద్దు. ఏనుగుంత కుక్కలు మురుగుతాయి, ఏనుగు పట్టించుకోవద్దు, మీరు ఏనుగులే వెళ్ళిపోతూ ఉండాలి. అలాగే మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హెర్మిట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? 2 ఆఫ్ కప్స్. మగవారికి ఈ చెప్పిన చికాకులు ఇవన్నీ కూడా మగవారికి కనబడుతున్నాయి. మీకు ఇంచుమించు 22, 25 తారీఖుల మధ్యలో ఊహించని చిక్కులు, సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ పని చేసినా కానీ చాలా ఫోకస్తో, చాలా కాన్సన్ట్రేషన్తో చేయాలి. తాడు మీద నడిచే మనిషి చేతితో కర్రలు బ్యాలెన్స్ చేసుకుంటే ఎలా నడుస్తారు? మీకు దొమ్మరాటలు అంటారు, వీధుల్లో చూస్తుంటాం కదా, సర్కస్లో వాటిలను రోప్ వాక్ అంటాం కదా. ఆ రోప్ వాక్ చేసేవాళ్ళు చేతితో కర్రతో అంటే బ్యాలెన్స్గా ఉండాలి, అలా ఫోకస్ పెట్టి చేయాలి. ఎంత చేసినా కానీ అకస్మాత్తుగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అన్నిటికీ రెడీగా ఉండాలి. ముఖ్యంగా మీకు 22, 25 తారీఖులు చికాకులు ఎదుర్కొంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆడవారు బాగుంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రత్యేకంగా ఆలోచనలు మెచ్యూరిటీ వస్తుంది, ఆలోచనలు మార్పులు వస్తాయి. జీవితంలో ఏం చేయాలి మంచిదో అవన్నీ కూడా చేసుకుంటారు, బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది, చక్కగా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. నలుగురికి ఆదర్శవంతంగా నిలుస్తారు, బాగుంటుంది. సంతానపరంగా కొంత చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు కొంత మిస్గైడెన్స్లోకి వెళ్ళే అవకాశం సంతానపరంగా, సంతానం కోసం కొంత అనవసరంగా అవసరం లేని శ్రమ పడటం ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. రైట్ పర్సన్ కలవాలి, రాంగ్ పర్సన్ కలిస్తే మీకు ఉపయోగం ఉండదు. రైట్ పర్సన్ మీరు డీల్ చేయడం వల్ల సంతానం ఉండే సమస్యలు తీరుతాయి. అవసరం లేని వాళ్ళందరి చుట్టూ తిరగడం వల్ల మీకు ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి పర్వాలేదు, సపోర్ట్ దొరుకుతుంది, సహాయం దొరుకుతుంది, గౌరవప్రదం కాలం గడుస్తుంది, బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృతికి 2, 3, 4 పాత్రల వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ పెంటికల్స్. మృగశిర 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ బాగానే ఉంటుంది, ముగ్గురికి పర్లేదు. కృత్తిక నక్షత్రం వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉంటారు. 20 తారీఖు దగ్గర జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదోచొద్దు, అనవసరం సలహాలు ఇవ్వద్దు ఎవరికి, మీ పని మీరు చేసుకోండి. ప్రత్యేక చిక్కులు చికాకులు ఏమీ లేకుండా చూసుకోండి. రోహిణి వాళ్ళు బాగుంటుంది. ఈ 15 రోజుల కాలం అంతా కూడా జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది అంతా కూడా. లైఫ్లో కంప్లీషన్ కోరుకున్నవి మీరు పొందుతారు, బాగుంటుంది. 25 తర్వాత మంచి శుభవార్త వినే అవకాశం ఉంటుంది మీకు. 25 తారీఖు తర్వాత అనుకూల వాతావరణమే ఉంటుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి కూడా సపోర్ట్ ఉంటుంది. ఇంట్లో కానీ, కుటుంబంలో కానీ, బయట ఉద్యోగంలో కానీ, ఎక్కడైనా కానీ పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు, చిన్న చిన్న విజయాలు పొంది ఆనందం పొందుతారు. అయితే ఇంకా కొంచెం సహనంతో ఉండాలి. 25 తారీఖు తర్వాత మీకు కూడా పూర్తి అనుకూల వాతావరణం కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? కృత్తి వాళ్ళు ఏం చేయాలి? 2, 3, 4 పాదాల వాళ్ళు 8 ఆఫ్ సోర్డ్స్. ప్రత్యంగిర హోమం చేయించుకోండి. అధర్ణ భద్రకాళి మంత్రం హ్రీం క్షం భక్ష జ్వాలాది వివేకరాళదం శ్రీ ప్రత్యంగిరే క్షం హ్రీం హుం పటు మంత్రం జపం చేసుకోండి, చేయించుకోండి. లేదు ప్రత్యంగిర కవచం చదువుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి?
ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, మీరు చేసుకుని భేతాళుడిని ఆరాధన చేయండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ కప్స్, శని ఆరాధన చేయండి, శని జపం చేయించుకోండి, శని స్తోత్రం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మనకి 19 తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.